Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక ఈ నెలలో అంటే డిసెంబర్ నెలలో సింహరాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో యత్న కార్యసిద్ధి, అనుకున్నటువంటి యొక్క పనులు నెరవేరడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆశించినంత ఆదాయం కూడా లభిస్తూ ఉంది. శుభకార్యాలకై ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ భార్యాబిడ్డలతో కావచ్చు, సహోదరులతో కావచ్చు, ఇతరత్రా వారితో కావచ్చు, చిన్న చిన్న కలహాలు ఏర్పడడం అనేటువంటి ఏర్పడుతుంది. మీరు ఎక్కువగా డాంబికానికి పోతారు. ఆ డాంబికంకి పోకుండా ఉండడం చాలా మంచిది. ఎంత ఉన్నా అణిగి ఉండడం అనేటువంటిది మనకు అడుగు ముందుకేపిస్తుంది, కార్యక్రమాలు నెరవేరుతుంది. అందుగురించి అన్నీ ఉన్నా అడిగి ఉండడం, అవసరమైనప్పుడు డాంబికాన్ని ప్రవర్తించాలి. కానీ ఎప్పుడూ డాంబికాన్ని ప్రవర్తించడం అనేటువంటిది కాదు. ప్రతి మనిషికి కూడా గర్వం ఉంటుంది, తాను నేర్చిన విద్యలో కానీ, పనిలో కానీ, దాంట్లో కానీ. కానీ దాన్ని అన్ని విధాలా అన్ని దిక్కులా దాన్ని ప్రదర్శించొద్దు. అవసరమైన చోటనే ప్రదర్శించి తక్కిన దగ్గర మౌనంగా ఉండడము, ఏమీ తెలియనట్టుగా ఉండడము, వారు చెప్పేటువంటి యొక్క మాటలను, వారు చెప్పేటువంటి ఒక సలహాలను సేకరించుకోవడం అనేటువంటిది మన ఉన్నతికి మంచి ఫలితం ఇస్తుంది. డాంబికాలకు పోకుండొద్దు. డాంబికాలకు పోవడం వల్ల కొన్ని పనులు చెడుకో చెడిపోతాయి, డబ్బు నష్టపోతారు. నూతన వస్తువులు కొనుగోలు చేయడము అనేటువంటి జరుగుతూ ఉంది ఈ నెలలో. కొత్త వారితో స్నేహితం చేయడంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. బాగా ఆలోచించి వారితో స్నేహితం చేయండి. ఎందుకంటే మోసపోవడానికి కొద్దిగా ఆస్కారం ఉంది కాబట్టి వారితో స్నేహం చే కొత్త వారితో స్నేహం చేసేటప్పుడు అతను తీయగా మాట్లాడు కదా అని చెప్పి ఏదో కాఫీ టీ తాగుకుంటూ మీలో మనసులో అంతర్గతంగా ఉన్నటువంటి విషయాలు మాత్రం చెప్పకండి ఎవరికి. అవి చెప్పడం వల్ల మీ యొక్క బలహీనత బయటపడి దానివల్ల అనేక కార్యాలు చెడిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వారిని ఆలోచించి స్నేహితం చేయాలా చెయ్యొద్దా, ఇతను ఎలాంటి వాడని చెప్పి నిశితంగా పరిశీలన చేసి అతనితో స్నేహితం చేయండి. అంతేకాని మంచిగా స్నేహితం చేసి మీలో ఉన్నటువంటి ఒక అంతర్గత విషయాలు ఏవి చెప్పుకోకండి, తీయగా మాట్లాడాడు కదా అని చెప్పి. అలాంటి యొక్క స్నేహితాలు చేయడం ఇది కాదు, దానివల్ల మోసపోవడం అనేటువంటి జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి కొత్త వారితో పరిచయం చేసుకునేటప్పుడు. ప్రయాణంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఎవరో చెప్పారు ఫలానా దగ్గరికి పోతే బాగా అవుతుంది, అక్కడికి పోతే మంచిగా అవుతుంది, ఈ కార్యక్రమం చేస్తే మంచిగా అవుతుందని చెప్పి లేవగానే పరుగులు పెట్టకండి. ఆలోచించి పరుగులు పెట్టండి. ఆ పరుగులు పెట్టే విషయంలో కూడా జాగ్రత్తగా పరుగు పరుగులు పెట్టండి. ఏదో తొందరపాటుతనం చేయడం వల్ల యాక్సిడెంట్లు కావడము, కాళ్ళు చేతులకు దెబ్బలు తాకడము, దీనివల్ల ఇటు ఆరోగ్య నష్టము, అటు హాస్పిటల్లో జాయిన్ కావడం వల్ల డబ్బు నష్టము, ఇలాంటి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. కావాలి పదకొండు గంటలకు వెళ్ళాలి అంటే మీరు తొమ్మిది గంటలకే బయలుదేరి నిదానంగా వెళ్ళండి. అంతేగాని తొందరపాటుతనం వల్ల తొందర తొందరగా పరిగెత్తిపోయి ఏదో చేసుకోకండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఇక మొదటి వారం కనుక మనం చూసినట్టయితే కొంత భయం భయంగా ఉండడానికి ఆస్కారం ఉంది. భయపడుతూ ఉంటారు కూడా. ఏ పని చేస్తే ఏమవుతుందో, ఎవరితో మాట్లాడితే ఏమవుతుందో అని చెప్పి ఎప్పుడూ భయం భయంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. బంధుమిత్రులతో కూడా విరోధం ఏర్పడుతుంది. మనసులో ఒక రకమైనటువంటి ఒక ఆలోచన ఉండడం వల్ల ఇతరులతో మాట్లాడేటప్పుడు ఒకదానికి బదులు అసందర్భంగా ప్రయా మాట్లాడడం జరుగుతుంది. ఈ అసందర్భంగా మాట్లాడినప్పుడు ఎదుటి వారిలో కొందరికి సహనం నశించి పోట్లాడకు దిగడానికి ఆస్కారం ఉంది. దానివల్ల విరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రతి పనిలో కూడా అధికంగా శ్రమ పడవలసి వస్తుంది సింహరాశి వారికి. ఏ పని చేసినా ప్రతి పని ఆలస్యమే. ఏ ప్రతి చేసినా ఆల పని చేసినా కూడా ఆలస్యంగా నెరవేరడానికి ఆస్కారం ఉంది. కాబట్టి పట్టుదల వదలకుండా మీరు ఆ పనిని సాధించడానికి ప్రయత్నం చేయండి, సాధిస్తారు కూడా. ఇక రెండవ వారం కనుక చూసినట్టయితే ఇంట్లో శుభకార్యాలకు పా చేయడం కానీ, శుభకార్యాలకు మిక్కిలి ఆత్మీయులైన వారింటికి శుభకార్యాలకు వెళ్ళి అక్కడ డబ్బు ఖర్చు పెట్టడం కానీ జరుగుతుంది. దానివల్ల కొంత ధనము ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. మీరు స్థానచలనం జరుగుతుంది మీకు. అది మీరు అనుకున్న చోటికే మీరు ఏ ఏ స్థలానికైతే వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నారో ఆ స్థలానికి చేరుకోవడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి తగిన ఉద్యోగం దొరకడం అనేటువంటిది కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కొన్ని శుభవార్తలు వింటారు కూడా. ఉద్యోగం రావడము, ప్రమోషన్లు రావడము ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా వ్యవహారం చేయడం మంచిది రెండవ వారంలో. ఇక మూడవ వారం కనుక చూసినట్టయితే దూర ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంది.
ఈ దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు పనికిరాదు. కొత్త వారితో పరిచయం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. కొత్త వారిని ఎక్కువగా నమ్మకండి. మీకు మీ మనసు ఇతను మంచివాడే అని చెప్పి చెప్పేంత వరకు నమస్కారం అంటే నమస్కారం అని చెప్పి మాట్లాడండి. అంతేగాని ఎక్కువగా పరిచయం చేసుకొని లోతుపాతులు అతనికి మీ వ్యాపార విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ అతనికి తెలియజేయకండి. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ కూడా అవి తొందరలోనే సమసిపోవడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు తగు జాగ్రత్తగా వ్యవహారం చేయండి. కొత్త కార్యక్రమాల గురించి ఆలోచన చేయడం జరుగుతుంది. ఆ కొత్త కార్యక్రమాల గురించి ఆలోచన చేసేటప్పుడు మీరొక్కరే ఆలోచన చేయకండి. మీ ఇంట్లో ఆ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకొని, ఇటు మీకు దగ్గర మిత్రులైన వారితో సలహాలు తీసుకొని ఆ కార్యక్రమాలు నెరవేర్చడానికి అడుగు ముందుకెయ్యండి. ఇక నాలుగవ వారం శ్రద్ధతో పనులతో కార్యక్రమాలు చేసినట్టయితే కొద్దిగా కష్టంతో పనులు నెరవేరడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తగినంత ఆదాయం ఉంటుంది, మనశ్శాంతి దొరుకుతుంది. కానీ ప్రయాణాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రతి నేను చాలాగా చెప్తున్నాను. గత గత నెలలో అంతకుముందు నెలలో కూడా చెప్పాను. ఈ సింహరాశి వారు ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు పనికిరాదు. అతిగా మాట్లాడడం కూడా పనికిరాదు. అతిగా మాట్లాడి పనులు చెడగొట్టుకో చెడగొట్టుకోవద్దు. మనశ్శాంతిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనోధైర్యాన్ని కోల్పోకండి. ఈ అతిగా మాట్లాడడం వల్ల కొన్ని పనులు చెడిపోయి కొంత ధన నష్టం రావడానికి ఆస్కారం ఉంది. ప్రయాణంలో అతి పనికిరాదు, మాట్లాడడంలో కూడా అతి పనికిరాదు. సమయానికి తగినటువంటిగా మాట్లాడాలి, అంతేగాని ఎక్కువగా వాళ్ళు అది కూడా సందర్భంగా ఏ సందర్భం వచ్చిందో ఆ సందర్భం గురించి సమయానికి తగినట్టుగా మాట్లాడినప్పుడు చిక్కులు రాకుండా మనకు అన్ని కార్యక్రమాలు నెరవేరుతూ ఉంటాయి. ప్రతి విషయంలో సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు ఈ నెలలో దుర్గా స్తోత్రం కనుక పారాయణం చేసినట్టయితే ఆ దుర్గాదేవి ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది. మీ ప్రయాణాల విషయంలో కానీ మీ అధిక ప్రసంగంలో కానీ ఆమె కంట్రోల్ చేస్తూ మీ జీవితాన్ని సుఖంగా నడిపించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రం పారాయణం చేయండి. ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. తిరిగి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో కలుసుకుందాము. ఇది శుభం.